బీఆర్ఎస్ అల్లర్లకు కుట్ర చేస్తుందంటూ కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి డైరెక్షన్ లో పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందన్నారు. శాసనసభని బుల్డోజ్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారంటూ మండిపడ్డారు పల్లా. ఇక శాసనసభకు మరి గొడవకు సంబంధించినటువంటి విజువల్స్ బయట పెట్టాలని డిమాండ్ చేశారు పల్లా. కేటీఆర్ తప్పు చేస్తే దీనిపై సభలో చర్చ పెట్టాలని పల్లా రాజేశ్వర్ రెడ్డి పట్టుబట్టారు.
అప్పుడే అరెస్ట్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ ఉందట. ఎమ్మెల్యేలు మాట్లాడతారు, ఏసీబీ ఏం చేయబోతుందో వీళ్ళే చెప్తారు, మంత్రులు చెప్తారు, రేవంత్ రెడ్డి చెప్తాడు. ఒకవేళ రేవంత్ రెడ్డికి అదేవిధంగా మంత్రులకు ఎమ్మెల్యేలకు ఎవరిచ్చిన సమాచారం ఏ విధంగా లోపల జరుగుతుందో తెలుసు. డీజీపీకి తెలీదు, ఏసీబీ వాళ్ళకి తెలియదు, కానీ వీళ్ళే తెలుసంట. లోపల ఏం జరిగింది మొత్తం కూడా వీళ్ళే నిర్ణయిస్తూ ఉన్నారు. కానీ మీలాగా పైసలు తీసుకొని కిరాయి మనుషులు మా దగ్గర ఎవరు లేరు. అందరూ ఉద్యమకారులే, అందరూ ఉద్యమం చేసి అలా తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళే. కాబట్టి మీలాంటి ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఖండించి నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ వారు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ వేదికగా, ఖచ్చితంగా ఇవాళ కేటీఆర్ గారిని కుట్రపూరితంగా అరెస్ట్ చేసిన సందర్భంగా ధర్నాలు శాంతియుతంగానే చేయండి, ఏ ప్రదర్శన ఉన్నా శాంతియుతంగానే చేయండి. కాంగ్రెస్ వాళ్ళు రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకుండా మన యొక్క వాయిస్ అనేది ప్రజలకు ఖచ్చితంగా వినిపించాలి.